Shivaji మన సినీ నటులు Shivaji చేసిన వ్యాఖ్యలపై మీ సమర్థిస్తున్నారా లేకపోతే వ్యతిరేక?
సమర్థించడం అంటే అంత చెత్తగా మాట్లాడితే ఒక భాష ఏంటి?
అంటే కొంతమంది
ఆడవాళ్ళంటే ఏమనుకుంటున్నారు మీరు? మీలో ఉన్నదే బయట వస్తుంది. అదేంటా మాటలు, అదేంటా అహంకారం, అదేంటి ఆడాళ్ళని ఈడతారని? ఇవాళ ఆడవాళ్ళకి అన్యాయం ఎవరి ఎవరి నుంచి జరుగుతుంది? ఆడ మగాళ్ళే కదా, తరతరాలుగా మనమే చేస్తున్నది కదా. మీరు ఒక వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు మీకు ఉండాలి. సరే, ఆయన క్షమాపణ అడిగాడు, బట్ ఒక సంస్కారాలు బయలుదేరారు కదా. ఇప్పుడు ఆమె ఆంటీ అన్నాడు అంటే వాళ్ళ భాష చూడండి, వాళ్ళకి ఆడవాళ్ళ బాడీ పార్ట్స్ తప్పితే తెలుగు రాదు వాళ్ళకి. వాళ్ళ బాడీ పార్ట్సే మాట్లాడతారు. వాళ్ళు ఎంత సంస్కారాలు అనుకుని మాట్లాడుతున్నా అంత అసహ్యం అది. అనసూయ గారిని, అనసూయ లాంటి వాళ్ళని నేను సపోర్ట్ చేస్తాను. ఆడవాళ్ళని సపోర్ట్ చేయాల్సింది మా బాధ్యత, మా కర్తవ్యం అది. Shivaji గారు కానీ ఎవరు కానీ ఒక వేదిక మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని, మీకు ఒక వేదిక ఎందుకు ఇచ్చారు? మీ మీ మీకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. భిన్నాభిప్రాయాలు ఎలా చెప్పాలి, ఏ మాటలతో చెప్పాలి? భాష అది, తెలుగు భాష అది కాదు కదా. ఆయన ఇప్పుడు సారీ చెప్పాడు, బట్ మిగతా వాళ్ళు వదలరు, అది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే ట్వీట్ చేశారు అనసూయగా, మరి నువ్వు స్ట్రాంగ్గా ఉండు, ఆ సంస్కారాలు అసహ్యం తెలుస్తుంది నాకు. నన్ను అదే తిడుతుంటారు, Prakash Raj గారు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు మాట్లాడరు వాళ్ళు. అమ్మని లాక్తారు, చెల్లిని లాక్తారు, కూతురుని లాక్తారు, అంతే. వాళ్ళ బ్రెయిన్ ఎక్కడుందో అక్కడే మాట్లాడతారు వాళ్ళు. అది నిజ ఖచ్చితంగా Shivaji గారు చెప్పింది తప్పు. ఒక సభ్య సమాజంలో we cannot expect it. మీరు ఎవరు చెప్పడానికి? మీ దృష్టి మార్చుకోండి. గిల్లేది ఎవరండి అమ్మాయిని? ఆడవాళ్ళ? మగాళ్ళే కదా. మరి నేను పోకిరిలా చెప్పాలా గిల్లితే గిల్లించుకోవాలని? కాదు కదా, అన్యాయం కదా అది, తప్పది. సోషల్ మీడియాలో ప్రజలు నించున్నారు, లేకపోతే వాళ్ళు అలా చేస్తూనే ఉంటారు. ఎందుకంటే మేజర్ మీడియాలు అమ్ముకున్న తర్వాత ఇంకేం చేయాలి మనం? ఇంకేం చేయాలి? There are so many youngsters, YouTubers.
ఆ, మీ మాటలకి కట్టుబడే ఉన్నారా? కేవలము రెండు మాటలే పొరపాటుగా అన్నాను అన్నది మాత్రమే వెనక్కి తీసుకుంటున్నారా?
వాళ్ళకి ఏవైతే నచ్చలేదో వాటికి వాటికి నేను క్షమాపణ చెప్పాను. నేను ఇచ్చిన స్టేట్మెంట్ అలాగే ఉంది కదా, దాన్ని నేను వెనక్కి తీసుకున్నది ఆగుతుందా? కాదు కదా. నేను మంచి చెప్పటం తప్పు అనేది నాకు అర్థమైంది. Thank you.
మీకు సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి మద్దతు వస్తుంది.
Support support ఏమవుతుందంటే ఎవరినో పొగిడిన తర్వాత ఇంకా ఎవరినో విమర్శించినట్టు అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం. దయచేసి అందరూ కూడా ఎవరి అంతరాత్మలకు వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందనేది. అందరి అభిప్రాయాలను గౌరవిద్దాం.
ఫైనల్లీ సోషల్ మీడియాలో మద్దతు పెరుగుతుంది కాబట్టి ఇక మీద నుంచి కూడా అవేర్నెస్ కల్పిస్తూనే ఉంటారా?
Shivaji గారు ఒకటి,
ఈ లైన్ స్టాండ్ తీసుకుని
Shivaji గారు ఒకటి, కేవలం ఒకరిద్దరు మాత్రమే వ్యతిరేకించారు. బయట సామాన్య ప్రజలందరూ కూడా మీ వెంబడి ఉన్నారు.
మద్దతు ఇస్తున్నారు.
సో దీనికి మీరేమంటారు?
నేను అవకాశం ఇచ్చానండి, కొంతమందికి మాట్లాడే అవకాశం ఇచ్చాను. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, నువ్వెంత నీ బతుకెంత అంటున్నారు, వాళ్ళని గౌరవిస్తాను.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో కూడా నా మీద అంత నా వెనకాలే ఉండి నా మీద కుట్ర చేశారన్నారు కదా, వీళ్ళందరూ
నాకు అదే అదేదే అదేదే నేను అనేది, నేను ఎవరికి భయపడను.
అంటే మీకు బాధగా అనిపిస్తుందా మీ సహనటులే మిమ్మల్ని కామెంట్ చేయడం?
నేను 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 బతుకు తెరువుకు వచ్చేవాడిని, ఇక్కడ కాకపోతే కష్టపడేవాడిని, ఇంకో చోట పోయి బతుకుతా. అంతేగాని ఆత్మాభిమానం చంపుకొని ఎవడికో భయపడి, ఎవడో బెదిరిస్తే, ఎవడో వార్నింగ్లు ఇస్తే భయపడే రకాన్ని కాదు. అంత మాత్రం చేత వ్యవస్థలను గౌరవించకుండా, నేనుంటున్న పరిశ్రమను గౌరవించకుండా అంత విలువలు లేని బతుకు నేనైతే బతకట్లేదు. ఇదైతే
అంటే మీరు హీరో రోల్స్ తర్వాత కూడా ఇప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి రోల్స్ చేస్తున్నారు కదా, అది ఎవరికైనా ఎవరి
నాగబాబు కూడా కామెంట్ చేశారు, ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలి అనేది Shivaji ఎలా డిసైడ్ చేస్తారు అని చెప్తున్నారు, ఏమంటారు?
అదేదే నా
రోల్స్ అయినా తగ్గించే అవకాశం ఉంటుందని మీ మీద కుట్ర జరుగుతుంది అనుకోవచ్చు.
నా పాత చూడండి, నాకు భగవంతుడు ఈ జన్మలో నటుడిగా బతకమని ఇచ్చాడు. బత్ ఏదైతే తెలంగాణ మహిళా కమిషన్ ఎవరు కుట్ర పన్నుతున్నారు ఏంటనేది కనిపిస్తూనే ఉంది. వాళ్ళకి ధైర్యం
మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన ఆ ఇద్దరిని మీరు మీ బయట కుట్ర చేస్తున్నారని చెప్తున్నారా?
చిచి చి పాపం వాళ్ళకి వాళ్ళకి ఏం సంబంధం లేదు, వాళ్ళ అమాయకులు అంతే.
మీడియా ముఖంగా మహిళలకి మరొకసారి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
నేను మహిళలకి చెప్పాల్సింది ఏమీ లేదు. దయచేసి ఒరే అబ్బాయిలు, మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, వీళ్ళని కూడా ఏ నాకు తెలిసి మొన్న కూడా అది క్రేజీలో జరిగిన ఇన్సిడెంట్. ఒక ఆర్టిస్టులు కనపడ్డప్పుడు జనాలు పిల్లలు ఎగబడతారు, అదేమైందంటే ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఆ పాపం వాళ్ళే వాళ్ళకేంటంటే నేను భాష రాదని మాత్రమే చెప్పాను కానీ లేకపోతే ఆ సలహా కూడా ఇచ్చేవాడిని కాదు.
కిందికి పెట్టు, లోగో కిందికి, లోగో కిందికను.
ఎంబ్రాసింగ్గా ఫీల్ అయిందని ఓ మాట చెప్దామనే దాంట్లో మాటలు తూలాను, దానికి అపాలజీ కూడా చెప్పేశాను. Thank you అండి. మీడియా సోదరులకు కూడా నేను చెప్పేది ఏంటంటే చెప్పేది
ఓకే అండి, thank you thank you
Thank you.
ఏంటంటే వదిలేద్దాం దీన్ని.
ఆపండి. Okay, thank you thank you Shivaji గారు, thank you.
Thank you.